నల్ల జిల్లా పటంచెల నియోజకవర్గంలో బీసీ బంద్ కొనసాగింది ఇస్నాపూర్ చౌరస్తా వద్ద బీసీ బంద్ కు మద్దతుగా మెదక్ జిల్లా కాంగ్రెస్ పార్టీ నేత నీలం మధు ఆధ్వర్యంలో జాతీయ రహదారిపై బైఠాయించారు బీసీ బంద్ కుర్ఎస్ అఖిలపక్ష నియోజకవర్గంలో ఎక్కడికక్కడ ఆర్టీసీ బస్సులు నిలిచిపోయాయి స్వచ్చందంగా బంద్ పాటిస్తూ వ్యాపారులు షాక్ మూసివేశారు 반대 다 e a n g 반대 보 Telangana 반대 కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం అదేవిధంగా గత వారం రోజులుగా రాష్ట్ర జేఏసీ పక్షంలో బీసీపీఎఫ్ కూడా ఒక ప్రధాన భాగస్వామిగా ఉండే రాష్ట్ర స్థాయి చౌరస్తా అదేవిధంగా స్వచ్ఛందంగా వ్యాపార వేడుకలు కానీ ఇక్కడ ఉన్నటువంటి షాపులు నిర్వహించుకునే వాళ్ళు కానీ బీసీ హక్కుల సాధనకై ఏర్పడిన జేఏసీ పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా పార్టీలకు అతీతంగా అనగారిన వర్గాలు అందరూ లో ఈ తెలంగాణ పిలుపు లేదు అన్ని వర్తక షాపులు కూడా స్వచ్ఛందంగా మేము ఎక్కువ కోరిక ఘోరంగా మేము మద్దతు ఉంటామని చెప్పి అందరూ మద్దతు తెలిపినంత కూడా వాళ్ళకు తెలుస్తున్నా మా నాయకులందరూ కూడా తెలిస్తే కాదు పిలిస్తే కాదు తెలిస్తే వస్తామని చెప్పి బీసీ సోదరులు అందరూ కూడా ఇక్కడికి వచ్చి రోడ్డు మీద ఇచ్చి మాకు కూడా మాకు కావాలని కోరుతున్నాం దీంట్లో కూడా ముఖ్యంగా పార్టీల పరంగా మేము కూడా కాంగ్రెస్ ఉన్నాం కాబట్టి కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్దితోటి బీసీలకు న్యాయం చేయాలని ముఖ్యమంత్రి ఫార్టీ టూ పర్సెంట్ బీసీ డిక్లరేషన్ చేసారు బీసీ డిక్లరేషన్ లో కూడా మేము పులకరణ చేసినాం పులకరణం చేసి ఇక్కడ అసెంబ్లీలో బిల్ పాస్ చేసి చట్ట సభలకు పంపించడం అక్కడ పెండింగ్ ఉండడం వల్ల హైకోర్టు నిర్ణయిస్తే మేము జీవో ఇచ్చి స్థాయిక సంస్థలు కూడా ఫార్టీ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కూడా మా చిత్తని తీసుకొని పోయినాము ఫార్టీ టూ దాని మీద దాని మీద కూడా కోర్టుకు వెళ్ళి కొందరు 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 ఉద్దేశపూర్వకంగా వాళ్ళని అడ్డు పెట్టి కోట్లలో కూడా మా రిజర్వేషన్ అడ్డుపడుతున్నారు మీరు అడ్డు పడతాం పెట్టి చెప్తున్నాం ఇచ్చే మేము కావాలని అడుగుతలేం మా హక్కులు మాకు కావాలి ఎందుకంటే ఈ ప్రకృతి అయినా చూడవచ్చు ఆకాశమైన గాలి అయినా ఎట్లయితే ప్రపంచంలో అందరికి సమానతం ఇస్తుందో ఈ వాటాలో దేశం ఉన్న వాటాలలో ఎస్సీలకు రావాల్సిన లకు ఎస్సీలకు బీసీలకు రావాల్సిన వాటా బీసీలకు ఈడబ్ల్యూఎస్ లకు రావాల్సిన వాట అందరికీ ఉన్నాయి అట్లనే ఆ వాటల ప్రకారం కూడా మా వాటలు మాకు రావాలి మీరు అందరూ కూడా మీరు అందరూ కూడా అనగా ఉండి మీరు మద్దతు ఇచ్చి మా బీసీలకు మీరు మద్దతుగా తెలిపాలని చెప్తున్నాం కోర్లలో పోయి మన మా హక్కులను చాలా రావచ్చు అని చెప్తున్నాం ఎందుకంటే ఈ తెలంగాణ పూర్తి గట్ట మీకు తెలుసు ఉద్యమానికి పోటీ ఇది ఒకటే ఉంది బీసీ ఉద్యమం కూడా ముందుకు సాగుతుంది ఇది ఆరంభము ఈ ఆరంభం గుర్తుంచుకుని కేంద్ర ప్రభుత్వం కూడా మీరు బీసీ బిల్లును పెట్టి మీరు ఇయ్యాలని కోరుకుంటాం ఇయ్యని పరిస్థితులు ఉంటే ఇట్లనే అందరం కలిసి జేఏసీ ఏర్పాటు చేసి ఏర్పాటు చేసి ఆ రోజు తెలంగాణ గురించి పెన్ డౌన్ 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 అదేవిధంగా రైస్తారకులు ఇట్లా చేసినప్పు వంట మార్పులు ఇట్లా చేసినప్పు ఆమర నిరాహార దీక్షలు ఎట్లా చేసినము అలాంటి దీక్షలు ఎందుకంటే మీరు అందరూ కూడా ఈరోజు చెప్పొచ్చు ఏదో టైంపాస్ చేస్తామని టైం పాస్ చేస్తే మేము కూడా గుర్తుంచుకుంటాం మనసులో పెట్టుకుంటాం రేపు కాలం డిసైడ్ చేస్తే కాలంలో బీసీల మందరం ఐకత అయ్యి ఎస్సీ ఎస్టీ బీసీ సంపన్న వర్గాల మద్దతు కోరుకొని మేము కూడా మిమ్మల్ని బొంద రోజు రోజు అంటే